Kathamanjari శ్రావ్య సంచిక, జనవరి 2024. నరుడి బ్రతుకు నటన కథ. కలం శ్రీ కొత్తపల్లి ఉదయబాబు గారు. గళం శ్రీమతి భమిడిపాటి శరత్ జ్యోత్స్న. చదువుతున్న వార్తాపత్రిక టీపాయ్ మీద పడేసి బాత్రూంలో దూరాను. స్నానం చేస్తూ నేను చేయబోయే పాత్ర ఎలా ఉంటుందా అని ఊహించుకుంటూ నాకున్న నాటకానుభవంతో గతంలో చేసిన పాత్రను గుర్తు తెచ్చుకుని నటిస్తూనే స్నానం పూర్తి చేశాను. అహల్య పెట్టిన టిఫిన్ తిని కో డైరెక్టర్కి ఫోన్ చేశాను. శుభోదయం సార్, డైరెక్ట్గా షూటింగ్ స్పాట్కి వచ్చేయండి సార్. మొత్తం కార్పొరేట్ కాలేజీలో షూటింగు. మీరు, హీరోయిను, హీరోగారు, స్నేహితులు, టీజింగు, పిచ్చ కామెడీ సీన్లు. సినిమాకి హైలైట్ సార్. ఈ పాత్రతో మీరు సినీ రంగంలో స్థిరపడిపోతారు. Wishing you all the best sir. Phone cut అయింది. బయట తిళ్ళు తిని ఆరోగ్యం పాడు చేసుకోకండి. బాక్స్లో పెరుగు అన్నము నిమ్మకాయ బద్దా పెట్టాను నంజుకోవడానికి. షూటింగ్ అయిన వెంటనే తిన్నగా బస్సు ఎక్కి ఇంటికి రండి. ఏమిటో రిటైర్ అయ్యి 3 నెలలన్నా కాలేదు. హాయిగా కృష్ణ రామ అనుకునే వయసులో ఆ స్టూడెంట్ ఎవరో సినిమా తీయడమేమిటో, అందులో మిమ్మల్ని పిలిచి మరీ ఆ పాత్ర ఇవ్వడమేమిటో. మీరు విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, అది మర్చిపోకండి. జాగ్రత్త. నేను చెప్పే విషయాలు బుర్రకెక్కుతున్నాయా అంది బాక్స్ చేతికి అందిస్తూ అహల్య. ఆ సరే అన్నానే కాని నా దృష్టంతా ఆ రోజు పొందబోయే అనుభవం మీదే ఉంది. అసంకల్పితంగా అహల్య ఇచ్చిన టిఫిన్ బాక్స్ తీసుకుని బయలుదేరాను. బయలుదేరుతుంటే ఎడమ మోకాలు తనకిష్టం లేనట్టు కలుక్కుమంది. నిన్ను భరించేవాడిని నేనే, నాతో పెట్టుకోకు. నా ఉత్సాహం దాన్ని హెచ్చరించింది. నేను షూటింగ్ జరుగుతున్న ప్రదేశానికి చేరుకోగానే సమీర్ నన్ను గౌరవంగా ఆహ్వానించాడు. యూనిట్లో ఉన్న అందరికీ నాకు చదువు చెప్పిన మాస్టారు అంటూ పరిచయం చేశాడు. వాళ్ళందరూ అతి వినయం ధూర్త లక్షణంలా వంగి వంగి దండాలెట్టి మళ్ళీ నేను చూసేసరికి నన్ను గమనించనట్టు సిగరెట్టు కాల్చేవాళ్లు, హీరోయిన్ మీద పచ్చి జోకులు వేసుకునేవాళ్లు, జేబులోంచి చీప్ లిక్కర్ తాగేవాళ్లు. ఏం చేస్తాం, నేను వాళ్లకు ఉపాధ్యాయుని కాదు కదా అనుకుని సరిపెట్టుకున్నాను. మీరలా కూర్చోండి మాస్టారు, మీ పాత్ర వచ్చినప్పుడు పిలుస్తాను అన్నాడు సమీర్. ఈలోగా నా పాత్రకు సంబంధించిన సంభాషణలు ఇస్తే ఓసారి చదివేసుకుంటాను కదా అన్నాను. అతను తేలిగ్గా నవ్వేశాడు. భలేవారు మాస్టారు, ఇప్పుడు రోజులు పూర్తిగా మారిపోయాయి. మీ షాట్కి 5 నిమిషాల ముందు డైలాగ్స్ ఉన్న కాగితం ఇస్తాం. ఒకసారి చదివేసుకుని చెప్పేయగలిగితే పర్లేదు, లేదా వెనకాల ప్రాంప్టింగ్ ఇచ్చేస్తారు. అవి వింటూ మీరు పాత్రలోకి వెళ్ళిపోయి సంభాషణలు చెప్పేయడమే.
ఈ రోజుల్లో స్టేజ్ నాటకాలకి, టెలిఫిల్మ్స్, సీరియల్స్కి అసలు సంబంధమే లేదు. మీరేహి కంగారు పడొద్దు, నేనుంటాగా మీ పక్కనే అనేసి ఎవరో పిలవగా అటు వెళ్ళిపోయాడు సమీర్. తర్వాత ఒక గంటకి కాబోలు హీరో, హీరోయిన్ వాళ్ల స్నేహితులుగా నటించే కుర్రాళ్లు వచ్చారు. ఆధునికంగా దుస్తులేసుకోవడం తప్ప మిగతా మన సహజ సంప్రదాయ వాతావరణం నాకక్కడ పుట్టం వేసినా కనబడలేదు. ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ప్రార్థనా సమయానికి వెళ్ళకపోతే నా నరాల్లోంచి ఏదో తప్పు చేసిన బాధ, వణుకు వచ్చేసేవి. చిన్నప్పుడు బడికెళ్ళేటప్పుడు మారాం చేస్తే అమ్మ అడిగింది, పెద్దయ్యాక ఏమవుతావు అని. అప్పటికి నాన్న చేసేది బడిపంతులు ఉద్యోగం కాబట్టి బడిపంతులనవుతా అన్నాను. అమ్మ నవ్వి చిన్న మొట్టికాయ మొట్టి, అయితే మంచి బడిపంతులు అవ్వు, గంపెడు పిల్లల్ని మాత్రం కనుకే, అబ్బాయి అమ్మాయి అంతే, సరేనా అంది. సరేనమ్మా తలూపాను. నాన్నగారికి ఆ రోజుల్లో వచ్చే బడిపంతులు జీతంతో ఇంట్లో ఆరుగురం బతికేవాళ్లం. ఇంటికి పెద్ద కొడుకు నేనేనని తర్వాత తెలిసింది. అమ్మ మా కడుపులు నింపడం కోసం రోజూ అతి చిన్న వయసులోనే ఒక పూటే తినే అలవాటు చేసుకుందని, దాంతో ఆమెకి రక్తహీనత వచ్చి అస్తమాను దగ్గుతోందని నాన్న 2-3 సార్లు తిట్టడం విన్నాను. సమయానికి తిండి తినకపోతే చస్తావు, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను పదా, మళ్ళీ రోగం వస్తే డబ్బుకు డబ్బు ఖర్చు అన్నారు. నేను ఏ డాక్టర్ దగ్గరికి రాను, చస్తే చస్తాను. బడిపంతులని తెలిసి నలుగురు పిల్లలు అవసరమా మనకి? మళ్ళీ చేస్తున్నది 10 మందికి నీతులు చెప్పే బడిపంతులు ఉద్యోగం. మనం ఏమిటి, మన స్థితి ఏమిటి అని ఆలోచించుకోవద్దు అని అరిచిందమ్మ. ఆ వారం తర్వాతే నాన్నగారు వ్యాసెక్టమీ ఆపరేషన్ చేయించుకున్నారని నేను పెద్దయ్యాక తెలిసింది. ఆమె దగ్గుబాధ చూడలేక చివరికి ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ని ఇంటికి తీసుకొచ్చారు. ఆయన ఆమెను పరిశీలించి టీబీ ప్రారంభ స్థితిలోనే ఉందని, మందులు వాడితే తగ్గిపోతుందని చెప్పాడు. అమ్మ మందులు వాడుతున్నా సరే మా పిల్లలందరి పనులు తానే చేసేది. నేను సాయం చేస్తానమ్మా అంటే, మగపిల్లాడివి నువ్వు ఈ ఆడంగి పనులు చేయకూడదు, నీ తర్వాత తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఒకవేళ నేను లేకపోతే అప్పుడు వాళ్ళందరి పనులు నువ్వే చెయ్యాలి, అర్థమైందా? అలా చెయ్యాలంటే బడికి మొదటి గంట ముందే వెళ్ళాలి. అలాగే ఏ రోజు పాఠాలు ఆ రోజు చదువుకోవాలి. ఏ పని తర్వాత చేద్దాంలే అనుకోకూడదు. ఋతువులు ఆరు చూడు, తమ బాధ్యత అన్నట్లు ఖచ్చితంగా సమయం ప్రకారం వస్తాయి. వర్షం రోజున లేటుగా లేచి సూర్యుడు రాలేదు అనుకుంటాం, కానీ పగటి వెలుగు ఎలా వస్తుందనుకున్నావు? ఆయన పని ఆయన సక్రమంగా చేయడం వలన.
వసంత ఋతువు వస్తుందనగానే కోయిళ్ళు కూయడం మొదలెట్టవు? చెట్లు తమ ధర్మం ప్రకారం పూలు పూస్తాయి. రేపు పూద్దాంలే అనుకోవుగా. ఈ ప్రపంచంలో సమస్త జీవరాశులు తమ తమ ధర్మాలని సమయం ప్రకారం పాటిస్తాయి. చదువుకుని విజ్ఞానం పెంచుకుంటున్న మనం ఆ పని చేయగలవా లేదా? చెయ్యలేకపోతే ఈ వేల్టి నుంచి నువ్వు బడికెళ్ళొద్దు అంది అమ్మ. లేదమ్మా, ఈ వేల్టి నుంచి నేను మొదటి గంటలోపే బడికెళ్తాను. ఆ అలవాటు ఎప్పుడూ మార్చుకోను, నీ మీదొట్టు అని అమ్మ తల మీద ఒట్టు వేశాను. అమ్మ నన్ను గాఢంగా గుండెలకు హత్తుకుని కన్నీళ్లు పెట్టుకుంది. ఎందుకో అప్పుడు అర్థం కాలేదు. 6 నెలలు తిరగకుండానే అమ్మ చనిపోయింది. నాన్నగారు ఈవిడ మీ రెండో అమ్మ అని ఒక ఆవిడ్ని తీసుకొచ్చారు. ఆమెకి పిల్లలు పుట్టకపోవడం వల్ల కాబోలు మమ్మల్ని ప్రేమగా చూసేది. సొంత పిల్లల్లా సాకింది. తమ్ముడు చెల్లెళ్ళు అయితే వాళ్ళకి అమ్మే గుర్తులేదు. నాకు మాత్రం అమ్మ నేను చేస్తున్న ప్రతి పనిలోనూ గడియారంలో ముల్లుల్ని చూపుతూ కనిపించేది. ఆ శక్తే నేను ఉపాధ్యాయుడినయ్యేలా చేసింది. ఆ దృష్టే నన్ను ఉత్తమ ఉపాధ్యాయుడిగా నిలబెట్టింది. నేను నేర్చుకున్న స్వీయ క్రమశిక్షణను పిల్లలందరూ పాటించేలా చూసుకుంటూ వచ్చాను. కానీ ప్రధానోపాధ్యాయుడిగా పదోన్నతి పొందాక నాకు పిల్లల్ని ఎక్కువగా పట్టించుకునే అవకాశం లేకపోయింది. అయినా సరే ప్రతిరోజు ఉదయం ప్రార్థనా సమయంలో నేను చెప్పే ప్రతి అంశాన్ని స్వీయ క్రమశిక్షణకు ముడిపెట్టి చెప్పడం మాత్రం మానుకోలేదు. ఉద్యోగ విరమణ ఆఖరి రోజున కూడా దాని ఆవశ్యకత చెప్పి మరీ ఆఖరి సంతకం చేశాను. ఇలా సాగుతున్న నా ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ, మాస్టారు రెడీగా ఉన్నారు కదా? హీరో హీరోయిన్లు షార్ట్స్ తీస్తున్నారు, అవి అయిపోయిన వెంటనే మీ షార్ట్స్ ఉంటాయి. అందాక అలా వెళ్ళి మిగతా ఫ్లోర్స్ చూసిరండి, అక్కడ కూడా షూటింగ్స్ జరుగుతున్నాయి. సమీర్ మీతో చెప్పమన్నాడు అన్నాడు ఎవడో కుర్రాడొచ్చి. అలాగే బాబు, అవసరమైతే ఫోన్ చేయమను, నేను ఎక్కడున్నా వెంటనే వచ్చేస్తాను అని అటువైపు నడిచాను నేను. ఒక ఫ్లోర్ నిశ్శబ్దంగా ఉంది. అక్కడ అన్ని కత్తులు, కటార్లు, కిరీటాలు, విగ్గులు. జానపద సినిమాలు తీసే ఫ్లోర్ అనుకుంటా. బోసిగా దుమ్ము కొట్టుకుపోయింది. ఒక కుర్రాడెవడో ముఖం మీద ఎర్రటి తుండుగుడ్డ వేసుకుని పడుకున్నాడు. ఇంకో ఫ్లోర్లోకి వెళ్తే ఏదో కొత్త సినిమా కొత్త వాళ్లతో తీస్తున్నట్టున్నారు. పాట షూటింగ్ అనుకుంటా. వెనకాల స్టెప్పులు వేసే మందంతా ఒకే రకమైన డ్రెస్లో సాధన చేస్తున్నారు. సరే, ఇంకా పిలుపు రాలేదు కదా అని ఫ్లోర్లోంచి బయటకొచ్చి చుట్టూ పెద్ద చెప్టా ఉన్న విశాలమైన మామిడి చెట్టు కింద కూర్చున్నాను. దూరంగా సమీర్ హీరో ఫ్రెండ్స్గా నటిస్తున్న కుర్రాళ్ల చేత రిహార్సల్స్ చేస్తున్నాడు. హీరో హీరోయిన్లు చేతిలో డైలాగ్ పేపర్సు చదువుకుంటున్నారు. మరో 3 నిమిషాల్లో డైరెక్టర్ షాట్ రెడీ చెప్పడంతో అందరూ పొజిషన్లోకి వచ్చేశారు. సమీర్ని దూరం నుంచి చూస్తూనే ఆలోచనలో పడ్డాను నేను. సమీర్ నా దగ్గర చదివిన రోజుల్లోకి నా మనసు వెళ్ళిపోయింది. మున్సిపల్ బిల్ కలెక్టర్ కొడుకు 8వ తరగతిలో నేను పనిచేస్తున్న పాఠశాలలో చేరాడు. చాలా అందగాడు. అతన్ని స్కూల్ హ్యాండ్సమ్ అని పిలిచేవారు.
6వ తరగతి నుంచే అమ్మాయిలు అతని చూపు తమ మీద పడితే చాలు అన్నట్టుగా అతని చుట్టూ గుంపులుగా ఉండేవారు. అయితే అది నేను మొదట్లోనే తీవ్రంగా ఖండించాను. తల్లిదండ్రుల్ని పిలిచి విషయం చెప్పాను. వాళ్లేమో కొడుకునే సమర్థిస్తూ, అలా అంటారేటి సారు, ఏదో చిన్నపిల్లలు కుర్రవేషాలు ఈ వయసులో కాకపోతే ఎప్పుడు వేస్తారు చెప్పండి. మీరు చూసి చూడనట్టు ఊరుకోండి సార్, మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, ఏదో చదువు బాగా చెప్తారని ఈ స్కూల్లో వేశాం, ఆడు బాగా చదవకపోతే మాకు కబురు చేయండి, అంతేగాని ఇంకోసారి ఇలా అనవసరమైన విషయాలకి కబురు చేయమాకండి అని వెళ్ళిపోయారు. దాంతో ఏం చేయాలా అని ఆలోచించాను. ఈ రోజుల్లో పిల్లల్ని కొట్టడం నేరమైపోయింది. ఉపాధ్యాయుల మీద తల్లిదండ్రులే స్వయంగా వచ్చి దాడి చేస్తున్నారు, అవమానిస్తున్నారు, లేదా పోలీస్ కంప్లైంట్లు ఇస్తున్నారు. దాన్ని అలుసుగా తీసుకుని విద్యార్థులు ఉపాధ్యాయుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్నారు. దానికి తోడు కొద్ది కాలంగా సమాజాన్ని బలంగా ప్రభావితం చేస్తున్న వినోద వ్యాపార మాధ్యమమైన సినిమాలో ఉపాధ్యాయ పాత్రల్ని, అధ్యాపక పాత్రల్ని చాలా హీనంగా చూపిస్తున్నారు. కనీసం 10వ తరగతి అయినా అబ్బాయి పాస్ అయ్యే జాగ్రత్త నేను తీసుకుంటే తర్వాత సంగతి దేవుడెరుగు అనుకుని ఒక నిర్ణయానికి వచ్చాను. సమీర్కి మంచిగా చెబుతూనే అవసరమైన చోట ప్రోత్సహిస్తూ, తప్పు చేస్తున్న చోట సున్నితంగా హెచ్చరిస్తూ, పరీక్ష పాస్ అయ్యేలా ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల అతడు ఉత్తీర్ణుడై కాలేజీలో చేరాడు. అక్కడితో అతని పట్ల నా బాధ్యత తీరిపోయింది. తరువాత సమీర్ తన కల నెరవేర్చుకోవడం కోసం ఇంట్లో డబ్బు నగలు దొంగతనం చేసి హైదరాబాద్కి వెళ్లి ఓ అసిస్టెంట్ డైరెక్టర్ దగ్గర ముందు లైట్ మ్యాన్గా చేరి అంచెలంచెలుగా ఎదిగి ఈ అసిస్టెంట్ డైరెక్టర్ పోస్టుకి చేరాట. ఈ కష్టంలో కడుపు నిండా తిన్న రాత్రుల కన్నా తినని రాత్రులే ఎక్కువ అని చెప్పాడు. సెలవులకి మరలా మా ఊరొచ్చినప్పుడు ఒకసారి వచ్చి నన్ను కలిసి ఈ విషయాలన్నీ చెప్పాడు. నేను రిటైర్ అయ్యాక ఒక్క సినిమాలో అయినా నటించాలనే నా కోరిక తీరేలా నువ్వు కొంచెం సహకరించవయ్యా చాలు అని అడిగాను నేను, నటన మీద ఉన్న ఆసక్తి కొద్దీ. దాని ఫలితమే ఈరోజు ఈ విధంగా షూటింగ్కి రావడం. షాట్ రెడీ సార్, ఎక్కడున్నా వచ్చేయండి అని సమీర్ ఫోన్ చేశాడు. ఉత్సాహంగా షూటింగ్ స్పాట్కి చేరుకున్నాను. నన్ను చూస్తూనే దర్శకులు కాబోలు అడిగాడు, స్కూల్ మాస్టర్ పాత్రధారి ఈయనేనా? అవును సార్, నాకు చదువు చెప్పిన సార్. ఈ పాత్రకైతే సహజంగా ఉంటారని మీకు చెప్పాను కదా సార్ అన్నాడు సమీర్. దాదాపు 32 ఏళ్లుంటాయి అతనికి. నేను నమస్తే సార్ అన్నాను. సరే, ఆయన ఏం చెయ్యాలో ఎలా చేయాలో వివరించు అని మిగతా టెక్నీషియన్స్కి సూచనలివ్వసాగాడు. సమీర్ నన్ను పక్కగా తీసుకొచ్చి నాతో అన్నాడు, మాస్టారు, ఈ సన్నివేశంలో పాఠశాలలో మీరు మీ సీట్లో కూర్చుని పనిచేసుకుంటున్న సమయంలో ఒక తండ్రొచ్చి, నా కూతురు క్లాస్లో లేకుండా ఒక కుర్రాడితో పార్క్లో కనిపించింది, మీరేం పర్యవేక్షిస్తున్నారు అని అడుగుతాడు. దానికి సమాధానంగా మీరేదో చెప్పబోతుంటే, మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాన్లే, వాళ్ళొచ్చి తేలుస్తారు అని అతడు హేళనగా అన్నప్పుడు అతని బంధువులు కోపంతో ఊగిపోతూ, ఇలాంటి బాధ్యత లేని ఉపాధ్యాయుల్ని ఏం చేసినా పాపం లేదు, ఎంతో నమ్మకంతో పిల్లల్ని వీళ్ల దగ్గర చేర్పిస్తుంటే వీళ్లు మాత్రం ఏమీ పట్టించుకోరు, వాళ్ల జీతాలు వాళ్ళకి ముఖ్యం, ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు, కొట్టండి కొట్టండి అంటూ కుళ్ళిన కోడిగుడ్లు టమాటాలతో మిమ్మల్ని కొడతారు. అప్పుడే బయట నుంచి వస్తున్న హీరో హీరోయిన్లు, అంటే అదిగోండి ఆ అమ్మాయి ఆ కుర్రాడు, మిమ్మల్ని చూసి పకపకా నవ్వుతారు. అది చూసి మిగతా వారందరూ నవ్వుతారు. ఇది సార్ సన్నివేశం అన్నాడు సమీర్. ఆ సన్నివేశం వింటుంటే ఒక్క క్షణం నా గుండె ఆగిపోయినంత పనైంది. గత 10 ఏళ్లుగా చలనచిత్రాల్లో ఉపాధ్యాయుల్ని అధ్యాపకుల్ని విద్యార్థులు కొందరు ఏకవచనంతో సంబోధిస్తూ, అసభ్య పదజాలంతో నిందిస్తూ, మాట్లాడకూడని మాటలు పంచులు విసురుతూ, జాతి నేత అయిన ఉపాధ్యాయుని సమాజంలో అట్టడుగు వర్గాల దగ్గర్నుంచి ధనిక వర్గం దాకా హీనాతిహీనంగా చిత్రీకరిస్తున్నారు. ఆనాటి నుంచి ఉపాధ్యాయుడు దాదాపుగా కళ పేరుతో హత్య చేయబడుతూనే ఉన్నాడు. మళ్లీ అటువంటి పాత్ర ఈ చిత్రంలో నా వృత్తికి అన్యాయం జరుగుతూ ఉంటే ఆత్మవంచన చేసుకుని నటించడం నాకవసరమా? ఇలాంటి చిత్రాలు టీనేజ్ పిల్లల మనసులపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? సెప్టెంబర్ 5వ తేదీన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం ఆర్భాటంగా జరిపి మిగిలిన 364 రోజులు ఉపాధ్యాయుణ్ణి జీవోత్సవాన్ని చేసి ఆడిస్తున్న ఈ సమాజంలో ఈ పాత్ర నాకవసరమా? ఈ వయసులో నటన అంటే నటరాజు సేవ అని భావించే నేను ఇంత హీన పాత్రలో నటించాలా? అలా అనుకోగానే నాకు గుండెల్లో సన్నటి నొప్పి మొదలైపోయింది. చెమటలతో బట్టలు తడిసిపోతుంటే బాబూ సమీర్ అంటూ గుండె పట్టుకుని కిందకి కూలబడిపోయాను. సార్ ఏమైంది అంటూ గట్టిగా పట్టుకున్నాడు సమీర్. గుండెల్లో నొప్పిగా అనిపిస్తోంది బాబూ, నన్ను ఇంటికి పంపించేయ్ అన్నాను హీనస్వరంతో. సమీర్ వెంటనే తన ఇద్దరు స్నేహితుల్ని తోడిచ్చి నన్ను ఆటోలో ఇంటి దగ్గర దింపే ఏర్పాటు చేశాడు. ఇంకా నయం, స్పాట్లో చస్తే మన ప్రాణానికి చుట్టుకునేది ఎవరో అంటున్నారు. వాళ్ళు నన్ను ఇంటి దగ్గర బాధ్యతగా దింపి వెళ్ళిపోయారు.
ఏమైందండి? కంగారు పడిపోయింది అహల్య. వాళ్ళు పూర్తిగా వెళ్ళిపోయారు అని నిర్ధారించుకున్నాక నిత్య జీవితంలో అప్పటి వరకు గుండె నొప్పి వచ్చినట్టు నటించిన నేను దీర్ఘంగా శ్వాస తీసుకుని పడక్కుర్చీలో సుఖంగా వెనక్కి వాలాను. ఏమి లేదే, నా నటనకి పిచ్చెక్కి ఇంటికి పంపించేశారు. అయినా ఈ వయసులో మనకి పడబోయ్ అన్నాను నర్మగర్భితంగా నవ్వుతూ. అవ్వా, మంచి పని చేశారు, పీడ వదిలింది. వేడివేడి కాఫీ తెస్తాను ఆగండి అంటూ ఉత్సాహంగా లోపలికి వెళ్ళిన అహల్యని చూస్తూ నా నైతిక బాధ్యతను నిర్వహించే శక్తిని నాకిచ్చినందుకు ధన్యవాదాలు స్వామి అని కళ్ళు మూసుకున్నాను. Kathamanjari శ్రావ్య సంచిక, జనవరి 2024. నరుడి బ్రతుకు నటన కథ. కలం శ్రీ కొత్తపల్లి ఉదయబాబు గారు. గళం శ్రీమతి భమిడిపాటి శరత్జ్యోత్స్న.